నేను ప్రతిరోజు మార్నింగ్ న్యూస్ లో లెక్కలు తీసి చెప్తా ఉన్నా, ఎక్కడికక్కడ బీసీల లెక్కలు తీస్తా ఉన్నా. ఫస్ట్ కడగవలసిన నల్గొండ అని నల్గొండ కానించి కడుగుతా ఉంటే మిర్యాలగూడ నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి, మునుగోడు నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి దాకా ఒక్కనాడు కూడా బీసీ ఓడు ఎమ్మెల్యే కాలే. ఆడ ఒక్కనాడు కూడా కాలే. దేవరకొండ నియోజకవర్గంలో ఇప్పటి వరకు బీసీ ఎమ్మెల్యే కాలే, రిజర్వ్డ్ కానీ ఎమ్మెల్యే కాలే. అక్కడ అదే ఉమ్మడి నల్గొండను చూస్తే బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్, నోముల నరసింహయ్య గారు, ఇట్లా కొంతమంది మాత్రమే ప్రభావం చూపించగలిగారు. కాబట్టి ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే నల్గొండ జిల్లాలో ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటేమో నకిరేకల్, నల్గొండ, దేవరకొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, మునుగోడు. ఈ ఆరు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఓసీల జనాభా ఎంత అని తీసినామయ్యా, నలభై ఆరు వేల నూట ముప్పై మంది అంతే. ఈ ఆరు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బీసీల లెక్క తీస్తే ఎంత అని తీస్తే తొమ్మిది లక్షల యాభై రెండు వేల మంది బీసీలు ఉన్నారు. ఇగో ఇవి వాళ్ళ లెక్కలు. అందుకోసమే ఈ రోజు తెలంగాణలో ఉన్న ప్రతి బీసీ బిడ్డకు చెప్తా ఉన్నా, నువ్వు రాసి పెట్టుకొని ముంగటున్న కాగితంలో ఇరవై ఎనిమిదికి బీసీ ఓడే ముఖ్యమంత్రి అవుతాడు. ఇది బీసీ రాజ్యంగా మారబోతా ఉంది తెలంగాణ రాష్ట్రం, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది తీన్మార్ మల్లన్న మాట, మాట ఖచ్చితంగా నెరవేర్చి తీరుతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఇప్పుడు కాసేపట్లో మళ్ళీ వాళ్ళందరి మధ్యలో కూర్చోవాలి కానీ సిఎల్పి మీటింగ్ ఉంది, పోయి వస్తాం.
మాట ఇండస్ట్రీ పాలసీ.